తీర్మానం 485 వెంటనే తీర్మానం.
అత్యాచారాల కొమ్ముకొస్తున్న వైస్ చైర్మన్, అత్యాచారాల కొమ్ముకొస్తున్న వైస్ చైర్మన్, అత్యాచారాల కొమ్ముకొస్తున్న చైర్మన్ గారు 22 కులాల సమూహానికి ఈ ఎమ్మిగనూరు జనాభాలో 20% జనాభాకి ఉపయోగకరమైనటువంటి ఆ యొక్క
ఏబీసీ అండ్ ఏఆర్వి కార్యక్రమం ద్వారా కుక్కలకు ఆపరేషన్ల రిపేరు మరియు నిర్మాణం చేయుటకు గాను మున్సిపల్ ఇంజనీర్
కమిషనర్ ఏ రకంగా ఇచ్చాడో శ్మశాన భూమి
సంబంధించిన చర్చ స్టార్ట్ అవుతుంది. నిమిషంలో ముగిస్తాను, నీకు ఇస్తానా అధ్యక్ష. కర్నూలు రోడ్ నందు ఉండే 22 కులాల శ్మశాన వాటికను సంబంధించి సహకరించండి.
ఒక నిమిషం సార్, మాకు చెప్పండి, మేము కొట్టలేదే. ఒక్క నిమిషం, ఒక్క మాట, ఒక్క మాట సార్, ఒక్క మాట సార్, ఒక్క మాట, ఒకే ఒక్క మాట, ఒకే ఒక్క మాట మాట్లాడిపోతాం సార్. మీడియా మిత్రులకి సార్, చాలా తెలుసు సార్.
బయట మాట్లాడండి బ్రదర్, ప్లీజ్.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒకే మాట మాట్లాడిపోతాం సార్, ఒకే మాట
మాట్లాడాలి కదా, దాని గురించి కూర్చొని మాట్లాడదాము.
సార్. మా
మాట్లాడు.
సార్ అరెస్ట్ చేయండి సార్, చేయండి సార్, అరెస్ట్ చేయండి, మేము భయపడంలే.
చేస్తున్నాము, దయచేసి దయచేసి ప్లీజ్ 22 కులాల సంఘాల వారిని కోరుతున్నాం,
ఈరోజు మున్సిపల్ కమిషనర్కి 2023 మార్చి నెల 31వ తేదీన మున్సిపల్ కౌన్సిల్లో.
మానుకోండి. సబ్జెక్ట్ మీరు అడిగినారు, కమిషనర్ గారు సమాధానం చెప్తారు, వినండి. అంతేగాని వైసీపీ పార్టీ మీద తప్పుడు ప్రచారం చేయొద్దండి, తప్పుడు ప్రచారం చేయొద్దు దయచేసి. ఆమోదం చేసిన దాంట్లో టీడీపీ కౌన్సిలర్.
సబ్మిట్ చేసినాడు. ఆ ప్లాన్ మున్సిపాలిటీ ఇవ్వలేదు. ఆయన ఆమోదంగా చేస్తున్నాడు. అది ఆమోదం అధ్యక్ష. ఆ ప్లాన్ మున్సిపాలిటీ ఇవ్వలేదు. ఆయన ఆమోదంగా చేస్తున్నాడు. అది ఆమోదం అధ్యక్ష. అది ఆమోదం వచ్చి రోడ్డుకి.
మా బీసీ శ్మశాన వాటిక అధ్యక్ష చాలా అన్యాయం జరిగింది అధ్యక్ష. గతంలో గత 2 సంవత్సరాల నుంచి బీసీ శ్మశానిక వాటిక స్థలం అధ్యక్ష, సర్వే నంబర్ 183B అధ్యక్ష, అది కబ్జాకి గురవుతుందని నేను గతంలో చాలాసార్లు కౌన్సిల్ మీ దృష్టికి తీసుకుని వచ్చాను అధ్యక్ష. దాన్ని సర్వే చేసి దానికి బౌండరీస్ పాతి మా బీసీ శ్మశాన వాటిక స్థలము మా బీసీ శ్మశాన వాటికకే ఉపయోగించుకునే విధంగా చర్యలు తీసుకోండి అని నేను ఎన్నోసార్లు చెప్పినాను అధ్యక్ష. దానికి కూడా అధికారులు స్పందించి సర్వే చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టడం కూడా ప్రాసెస్లోకి వచ్చింది అధ్యక్ష. సంతోషం అధ్యక్ష. కాకపోతే అంతకన్నా దారుణమైన విషయం ఏం జరిగిందంటే అధ్యక్ష, 31/3/2023 అధ్యక్ష, వైసీపీ ప్రభుత్వంలో ఆ రోజు కౌన్సిల్ మీటింగ్ జరిగింది అధ్యక్ష. 31/3/2023 ఆ కౌన్సిల్లో 31 అంశంగా ఒక ప్రైవేట్ వ్యక్తి ప్లాట్ ఉంది అధ్యక్ష. అక్కడ ప్రైవేట్ వ్యక్తి ఆ ప్లాట్కు మనం మున్సిపాలిటీ స్థలం అధ్యక్ష, అంటే శ్మశాన వాటిక స్థలం నుంచి 30 అడుగుల రోడ్ని కేవలం ఆ వ్యక్తి కోసమే, ఆ వ్యక్తి ప్లాట్కి వదలడానికి కోసమే కౌన్సిల్లో పెట్టి ఆమోదం తీసుకున్నారు అధ్యక్ష. ఆ రోజు వాళ్ళకి సంఖ్యాబలం ఉందని చెప్పి దాన్ని ఆమోదం చేసుకున్నారు అధ్యక్ష.
ఒక నిమిషం అధ్యక్ష.
17వ వార్డు ప్రజలు అర్జీ పెట్టుకున్నారు అన్నారు. అర్జీ పెట్టుకోవడానికి 17వ వార్డు ప్రజలు అక్కడ ఏమైనా నివాస గృహాలు ఉన్నాయా? అక్కడ ఏమైనా ప్రజలు రాకపోకలు ఉన్నాయా? కేవలం ఒక వ్యక్తి దగ్గర 9 లక్షలు డబ్బులు తీసుకొని ఆ ప్లాట్కి దారి విలువ వదిలినారు అధ్యక్ష. ఇది మా వర్షన్ అధ్యక్ష. అక్కడ ప్రజలు ఎవరు లేరు.
అధ్యక్ష, ఆరోపణ అందరూ నిరూపించండి, నిరూపించు, నిరూపించి నీ అనవసరమైన ఆరోపణలు ఇవన్నీ ఏమి ఎవరు నమ్మరు.
ఎవరు అర్జీ పెట్టారు? ఎవరు అర్జీ పెట్టారు? అర్జీ చూపేయండి అధ్యక్ష, అర్జీ చూపేయండి, అర్జీ చూపేయండి. మా వాదన అధ్యక్ష, ఇది వాస్తవం, ఇది వాస్తవం మా వాదన. అక్కడ అర్జీ ఎవరు పెట్టారు అధ్యక్ష?
నిరూపించే, నిరూపించండి.
ఎవరు పెట్టారు?
మేము ఆరోపించేది నిరూపించు,
ఏం రాకపోకలు ఉన్నాయి?
నేను సమాధానం చెప్పాలా?
ఎవరు రాకపోకలు ఉన్నాయి?
నిరూపించు,
నేను సమాధానం చెప్పాలా?
పబ్లిక్ ఎవరున్నారు?
నేను సమాధానం
శ్మశాన వాటిక దగ్గర పబ్లిక్ ఎవరున్నారు?
నిరూపించు.
చెప్తాను. అరే ఉండప్పా, నేను సమాధానం చెప్తాను, ఒక్క నిమిషం ఆగండి.
ఎందుకు పెట్టారు ఆ రోజు? చెప్పండి అధ్యక్ష, చెప్పండి.
మీరు చెప్పిన దాన్ని గమనికలు తీసుకుంటున్నా. ఓకే, తీసుకోండి.
నెక్స్ట్ చేయండి.
ఓకే, మేము చూస్తాం.